Hi friends, welcome to Zero Hour Telugu. మరి రాష్ట్రంలో డీఎస్సీ నియామకాలకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ అయితే దాదాపుగా ముగిసింది. మరి ఈ వెరిఫికేషన్కు సంబంధించి మనం చూసినట్టయితే ఈ వెరిఫికేషన్కు గురుకుల టీచర్లు, కానిస్టేబుళ్ళు, పంచాయతీ కార్యదర్శులు, hwo అభ్యర్థులు, గ్రూప్ 4 అభ్యర్థులు, రాష్ట్రంలో ఇంకా చాలా మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్న అభ్యర్థులందరూ కూడా వెరిఫికేషన్కు రావడం జరిగింది. మరి అసలు ఈ టీచర్ ఉద్యోగాలకు ఎందుకు ఇంత క్రేజ్? మరి ఎంతోమంది పెద్ద క్యాడర్ పోస్టులు విడిచిపెట్టి కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కు వస్తున్నారు. మరి అందులో ఉండేటువంటి లాభం ఏంటి? అసలు ఎందుకు వస్తున్నారు? దీనివల్ల డిఎస్సిలో డౌన్ మెరిట్లో ఉండే అభ్యర్థులకు కూడా కొద్దిగా నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. సరే, మరి ఎవరికైనా ఏ పోస్ట్ అయినా ఎంపిక చేసుకోవచ్చు మెరిట్లో ఉంటే, అది వారి హక్కు, దాన్ని మనం కాదనలేం ఖచ్చితంగా. కానీ కొన్ని పరిస్థితులు మనం చూసినట్టయితే చాలామంది డిఎస్సిఏ జీవితాశయంగా బ్రతుకుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు ఏ అర్హత లేకుండా కేవలం డైట్ చేసి హెచ్జిటి జాబ్ కోసం చూస్తున్న వాళ్ళు 8 ఏళ్ళుగా చాలామంది ఉన్నారు. మరి అలాంటి వాళ్ళ పరిస్థితి, ముఖ్యంగా ఒక్క మార్కుతోని లేదా హాఫ్ మార్కు, పాయింట్ మార్కుల్లోతో పోస్ట్ మిస్ అవుతున్న వారైతే వాళ్ళ యొక్క మానసిక పరిస్థితి, వాళ్ళ యొక్క హృదయ వేదన అనేది అంతా ఇంత కాదు. మరి దాన్ని అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు ఉంటారు? మరి ముఖ్యంగా అసలు ఇంత మంచి పోస్టులు విడిచిపెట్టి కూడా డిఎస్సికి ఎందుకు వస్తున్నారు? టాపిక్లోకి వెళ్ళే ముందు నా తరపున మరొక్కసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. మరి ముందు ముందు మరో డీఎస్సీ గురించి, అదేవిధంగా జాబ్ క్యాలెండర్లో ఉండే ప్రతి నోటిఫికేషన్ గురించి అప్ టు డేట్ సమాచారాన్ని మీకు అందించడానికి మన ఛానల్ తోడ్పడుతుంది. రాబోయే డీఎస్సీ గురించి కూడా పూర్తి సమాచారాన్ని ఎల్లవేళలా ఎల్లప్పుడూ మీకు అందిస్తుంది మన Zero Hour Telugu. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను లైక్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే, ఎన్ఓసి కోసం టీచర్ల క్యూ, డిఎస్ఎస్ భవన్ వద్ద వందలాదిగా తరలివచ్చి చిన్నారులతో మహిళా టీచర్ల పడిగాపులు. ఈ వార్త గురుకులాల్లో మొన్నటి నోటిఫికేషన్లో జాబ్ సాధించినటువంటి అభ్యర్థులు డిఎస్సిలో మెరిట్లో ఉన్నవారు ఎన్ఓసి తీసుకోవడానికి క్యూలలో వేచి ఉన్నారు అని మనము చూడొచ్చు. మరి ఈ వార్త యొక్క పూర్తి సారాంశం మనం, శనివారంతో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ క్లోజ్ అవ్వనుంది. మరి ఇక్కడి వరకు బాగానే ఉన్న ఎగ్జిస్టింగ్ టీచర్ల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. ఎన్ఓసి ఉంటేనే వెరిఫికేషన్కి అనుమతిస్తున్నారు. దీంతో ఎన్ఓసి కోసం వందలాదిగా గురుకుల టీచర్లు దామోదరం సంజీవయ్య సంక్షేమ భవన్కు గురువారం క్యూ కట్టారు. మరి ఇక్కడ చూడొచ్చు, చాలామంది మహిళా అభ్యర్థులు, అంటే ఇప్పటికే గురుకులాల్లో జాబ్ చేస్తున్న వారు చాలామంది డిఎస్సిలో మెరిట్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎన్ఓసి తీసుకురావడానికి ఈ విధంగా క్యూలో వేచి ఉన్నారనేది ఈ వార్త యొక్క సారాంశం. మరి ఈ వార్తనే కాకుండా మరొక వార్త చూడొచ్చు మనము. గురుకులాల్లో మరిన్ని బ్యాక్లాగ్లు, డిఎస్సికి ఎన్ఓసీలు తీసుకుంటున్న ఉపాధ్యాయులు.
రాష్ట్రంలో ఏ ఇతర శాఖలో పోస్టుల భర్తీ చేపట్టినా సంక్షేమ గురుకుల సొసైటీలోని ఉపాధ్యాయ ఉద్యోగాల్లో బ్యాక్లాగులు పెరుగుతున్నాయి. ఇప్పటికే నియామకాల్లో అవరోహణ క్రమం పాటించకపోవడంతో 1800 పైగా ఖాళీలు వచ్చినట్టు సమాచారం. తాజాగా పాఠశాల విద్యాశాఖ డీఎస్సీ కింద 11,062 పోస్టుల భర్తీకి 1:3లో నిష్పత్తిలో ధ్రువపత్రాల పరిశీలన చేస్తుంది. ఇందులో ఎంపికైనటువంటి మెరిట్లో ఉన్నటువంటి టీచర్లు నిరభ్యంతర పత్రం ఎన్ఓసి తీసుకుంటున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, 2 రోజుల్లోనే దాదాపు 1000 మంది ఉపాధ్యాయులు ఎన్ఓసి తీసుకున్నారు. అంటే మనకు వెరిఫికేషన్ ప్రక్రియ 4-5 రోజులు ఉందని చెప్పారు. అంటే 5 రోజుల్లో కనీసం 3,000 నుంచి 4,000 మంది గురుకుల ఉపాధ్యాయులు ఎన్ఓసి తీసుకుంటున్నారని మనము దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. మరి చాలామంది గురుకులాలలో ఇప్పటికే ఉద్యోగాల్లో ఉన్నవారు డిఎస్సికి అర్హత సాధించారు. ముఖ్యంగా మెరిట్లో ఉన్నవారు కూడా 1:3లోనే కాకుండా 1:1లో ఉన్నవారు కూడా ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా డిఎస్సికి వచ్చేటువంటి అవకాశం ఉందంటున్నారు. మరి ఎందుకు అసలు మనం చూసినట్టయితే చాలామంది అంటే టీజీటీ పోస్టుకు ఎంపికైన వారు స్కూల్ అసిస్టెంట్కు వస్తున్నారంటే అందులో ఒక అర్థం ఉంది. మరి ముఖ్యంగా చూసినట్టయితే పీజీటీ వాళ్ళు కావచ్చు, జేఎల్ వాళ్ళు కావచ్చు, ఇంకా కొందరైతే డిఎల్ అభ్యర్థులు కూడా అసలు డిఎస్సికి వస్తున్నారు. నాకు అర్థం కావట్లేదు అసలు. మంచి క్యాడర్ పోస్టు విడిచిపెట్టుకొని, పే స్కేల్ ఎక్కువ ఉన్నటువంటి పోస్ట్ విడిచిపెట్టుకొని డిఎస్సికి ఎందుకు వస్తున్నారో అర్థం కావట్లేదు. మరి దీన్ని ఒకసారి విశ్లేషించినట్టయితే గురుకులాల్లో ఇక్కడ మన పేపర్లో రాసింది కూడా చూడవచ్చు. గురుకులాల్లో మనం ఇక్కడ చూసినట్టయితే రాత్రి డ్యూటీలు కావచ్చు, అదేవిధంగా విద్యార్థుల యొక్క సంక్షేమ బాధ్యతలు కావచ్చు ఉండటంతో చాలామంది ఉపాధ్యాయులు అయితే ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నారు. ముఖ్యంగా డీఎస్సీ అనే కాదు, గురుకులాల అభ్యర్థులు చాలామంది వేరే పోస్టులకు ఎంపికైతే ఎంత పెద్ద క్యాడర్లో ఉన్న జేఎల్ కానీ డిఎల్ కానీ విడిచిపెడుతున్నారని మనము అర్థం చేసుకోవచ్చు దీనివల్ల. మరి దీనివల్ల డీఎస్సీ అభ్యర్థులకు జరిగేటువంటి నష్టం అయితే చాలా ఉంది. ముఖ్యంగా మరి ఇప్పటికే ఒక జాబ్ చేస్తున్న వాళ్ళు, అంటే ప్రభుత్వ ఉద్యోగం సాధించి మెరిట్లో ఉన్న వాళ్ళు కింది స్థాయికి వచ్చి ఉద్యోగం తీసుకొని ఒక అభ్యర్థికి అన్యాయం చేయడం ఎంతవరకు సమంజసమని చాలామంది అంటున్నారు. సరే, అభ్యర్థుల యొక్క హక్కును అయితే మనం కాదనలేము. ఖచ్చితంగా వాళ్ళు ఏ జాబ్ అయినా ఎంపిక చేసుకోవచ్చు. కానీ మానవతా హృదయంతో స్పందించినట్టయితే కొద్దిగా అన్విల్లింగ్ ఆప్షన్ ఇచ్చి రాకుండా ఉంటే బాగుంటుంది. ముఖ్యంగా పెద్ద క్యాడర్లో ఉన్న వాళ్ళైతే డీఎస్సీ స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఎస్జిటికి మరీ అయితే ఎస్జిటికి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. మరి చాలామంది డీఎస్సీ అభ్యర్థులకైతే కొద్దిగా అన్యాయం జరిగేటువంటి అవకాశం ఉంది. మరి డీఎస్సీఏ జీవితాశయంగా బ్రతుకుతున్నారు. మరి ముఖ్యంగా గురుకుల అభ్యర్థులను పక్క పెడితే చాలామంది కానిస్టేబుల్ అభ్యర్థులు కూడా వెరిఫికేషన్కి వస్తున్నారు. అదేవిధంగా పంచాయతీ కార్యదర్శులు వారికి 2 సంవత్సరాలుగా ఉద్యోగం, 2-3 సంవత్సరాలుగా ఉద్యోగం చేసి దాదాపు అందరికీ కూడా రెగ్యులరైజేషన్ ప్రక్రియ పూర్తయింది. వారు జాబ్కు రిజైన్ చేసి మరీ ఇక్కడికి రావడం జరుగుతుంది. పంచాయతీ కార్యదర్శి ఉద్యోగం అంటే కొద్దిగా ఒత్తిడితో, సవాళ్లతో కూడుకున్నటువంటిది. ప్రజలతో ప్రత్యక్ష సంబంధాలు, గ్రామీణ రాజకీయాలతో సహవాసం కలిగినటువంటి పోస్ట్ కాబట్టి దాన్ని వదిలిపెట్టేస్తున్నారు చాలామంది. మరి వాళ్ళే కాకుండా hwoలో మెరిట్లో ఉండేటువంటి చాలామంది అభ్యర్థులు డిఎస్సిలో ఎంపికయ్యారు, వారు కూడా వచ్చారు. అదేవిధంగా గ్రూప్ 4లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయి మెరిట్లో ఉన్న వాళ్ళు కూడా డిఎస్సికి ఎంపికయ్యారు, వారు కూడా వచ్చారు. మరి వీళ్ళందరి వల్ల దగ్గర దగ్గర 11,000 డీఎస్సీ పోస్టుల్లో దాదాపు 3,000 పోస్టులు, 3 నుంచి 4,000 అనుకోండి, 4,000 పోస్టులు అంటే ఇదివరకే ఉద్యోగాల్లో ఉన్న వారితోనే భర్తీ అయ్యేటువంటి అవకాశం ఉంది. మరి దీనివల్ల దాదాపు 4,000 మంది డీఎస్సీ అభ్యర్థులకు కూడా ఒక నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా డౌన్ మెరిట్లో అంటే హాఫ్ మార్కుతోని జాబ్ మిస్ అయిన వాళ్ళైతే చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా ఇదొక పెద్ద దెబ్బ అనే మనము చెప్పుకోవచ్చు. మరి ఎవరైనా మానవతా హృదయంతో స్పందించి ఇంకా ఎవరైనా అన్విల్లింగ్ లేదా రిలిక్విష్మెంట్ ఆప్షన్ ఇచ్చి వెరిఫికేషన్కు హాజరు కాకుండా ఉంటే కొంతమంది అభ్యర్థులకైనా న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. సరే, మరి మనము ఎవరిని కూడా కాదనలేము. అందరికీ కూడా హక్కు ఉంటుంది, ఏ పోస్ట్ అయినా ఎంపిక చేసుకోవచ్చు. సామాజికంగా మనము ఒక వారి యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని ఒక మానవతా హృదయంతోనే ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని మనము చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం కూడా కింది స్థాయి నుంచి వచ్చిన వాళ్ళమే, అందరం కూడా చాలా దిగువ మధ్య తరగతి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళమే. ఈరోజు ఏదో ఒక పొజిషన్లో ఉన్నాము. దయచేసి మన కింది వారి గురించి కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి ఇంకా ఎవరైనా అట్లా ఉంటే దయచేసి ఆలోచించండి. మీ కింది సాటి అభ్యర్థులకు మీ వంతుగా సహాయం చేయండి. మీ పేరును ఎల్లకాలం వాళ్ళు జీవితంలో గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తారు, ఎక్కడ కూడా మర్చిపోరు. దయచేసి అలాంటి అభ్యర్థులకు న్యాయం చేయడానికి మీరు అన్విల్లింగ్ ఆప్షన్ ఇవ్వండి. దయచేసి డిఎస్సికి అంటే పెద్ద క్యాడర్లో ఉన్న వాళ్ళైతే రాకండి అని నా తరపున రిక్వెస్ట్ చేస్తున్నాను. సరే, ఏం జరుగుతుందో చూద్దాం. Thank you friends. ఇది ఈ వీడియోలో. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేసుకోండి. Thank you.